సిస్టర్స్, బ్రదర్స్, ప్రైజ్ లార్డ్. గొప్ప గొప్ప విజయాలని కఠోరమైన హేళనతోనూ మొదలయ్యాయని మర్చిపోకు. నీ చుట్టూ ఉన్న స్వార్థపరులైన మనుషులు అపహాస్య గీతాలు నీలో ప్రశాంతతను దొంగిలించవద్దు. అదే జరిగితే నీ శత్రువు గెలిచినట్లే. ఎల్లప్పుడూ ధైర్యంగా సంతోషంగా ఉన్న నిన్ను చూసి నిన్ను ఓడించడం చాలా కష్టమని నీ శత్రువు భావించేలా బ్రతుకు. గురువైపు సాగుచున్న నీవు మూర్ఖత్వంతో నింపబడిన మనుషులు అడిగే ప్రతి ప్రశ్నకు జవాబు ఇవ్వాల్సిన అవసరము లేదు. కష్టాల్లో సైతం కల్మషాన్ని అంటించుకొని యోసేపుల సవాలుకు భయపడి డేలాపడిన మనుషుల మధ్య జీవంగల దేవుడు తోడుంటే ఏదైనా సాధించవచ్చు అని నమ్మి గోల్యాతును మట్టి కరిపించిన దావీదులా ముందుకు సాగిపో. సిస్టర్స్, బ్రదర్స్, ప్రతి ఉదయమున క్రైస్తవులు లేవగానే చేయాల్సింది ఏంటి అంటే, నిన్న నేను ఒక తప్పు చేస్తా ఉన్నాను, ఆ తప్పు ఈరోజు నాలో లేకుండా సరిదిద్దుకోవాలి. నిన్న ఒక దగ్గర నేను పొరపాటు పడతా ఉన్నాను, ఆ పొరపాటు ఈరోజు మళ్ళీ రిపీట్ అవ్వకుండా చూసుకోవాలి. నా జీవితంలో పాపం మిగిలిపోతూ ఉంది, ఆ పాపాన్ని నేను ఈరోజు సరిచేసుకోవాలి. ఏదైతే నీలో మైనస్ కనిపిస్తుందో నువ్వు లేవగానే చేయాల్సింది ఏంటి అంటే, ఈరోజు నాలో ఉన్న ప్రతి పాపాన్ని నేను సరిచేసుకోవాలి. హల్లెలూయా. అది ప్రార్థన ద్వారానా, అది వాక్యం ద్వారానా, లేదా అది ఎలా అనేది మీ ఆప్షన్. కానీ నువ్వు చేసుకోవలసింది ఏంటి అంటే, ప్రతి ఉదయమున లేవగానే నువ్వు నీ జీవితంలో ఉన్న తప్పుని సరిచేసుకున్న రోజు నువ్వు ఏ సమాజంలో బ్రతుకుతున్నావు, ఎక్కడ అయితే ఉంటా ఉన్నావు, దేవుడు నిన్ను నూరంతులుగా ఆశీర్వదించి నీ ఇంటిలోనికి ప్రవేశించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నారు. హల్లెలూయా.
ఇదిగో చూడండి సిస్టర్స్, బ్రదర్స్, నాతో చాలామంది కొంతవరకు కొంతమంది వరకు అంటా ఉన్నారు ఏంటంటే, నువ్వు యవ్వన ప్రాయంలో ఉన్నావు, నువ్వు అందంగా ఉన్నావు, ఇంత కష్టపడి శారీస్ అమ్ముకోవాల్సిన అవసరం ఏంటి, నువ్వు యవ్వన ప్రాయంలో ఉన్నావు కదా, నువ్వు కష్టపడవలసిన అవసరము లేదు, నువ్వు సంతోషంగా ఉండొచ్చు, నీకు ఇష్టమైనట్టు ఉండొచ్చు అని అన్నారు. కానీ నా దేవుడు దుఃఖపడతాడండి, నా దేవుడు దుఃఖపడతాడు. ఎందుకంటే ఇదిగో చూడండి ప్రియమైన సహోదరి సహోదరులారా, నేను యవ్వన ప్రాయంలో నాకు ఎదురైనటువంటి ఎన్నో ఆకర్షణలు, ఎన్నో శోధనలు విషయంలో నా మనసుని చంపుకున్నాను. నాకు ఎన్నో ఎన్నో ఆకర్షణలు ఎదురయ్యాయి, తేడా పడే పరిస్థితులు నా కళ్ళ ముందుకు వచ్చాయి. మెత్తబడలేదు,
వాటికి లొంగిపోలేదు. నా సుఖాన్ని, నా సంతోషాన్ని, నా భోగాన్ని, నా ఆనందాన్ని, నా ఎంజాయ్ నేను చూసుకుంటే చాలా జీవితాలు చాలా జీవితాలు పాడైపోతాయండి. నా దేవుడు దుఃఖపడతాడు. కొన్నిటిని గెలవాలంటే కొన్నిటిని త్యాగం చెయ్యాలి. కానీ ఆ లోక ఆకర్షణను వదిలిపెట్టుకోవడానికి నేను ఇష్టపడ్డాను. దేవుని చిత్తము కావాలి. దేవునికి తెలుసండి నన్ను ఎక్కడ ఉంచాలి అనేది, ఎక్కడ నియమించబడాలి అనేది. నా పిల్లలు నేను దేవుడి చిత్తంలో ఉన్నాము, దేవుడి ప్రణాళికలో ఉన్నాము. దేవుడి చిత్తము మాకు మరణమైన మధురమే. హల్లెలూయా.